Sathya dharma dharshanam ప్రేక్షకులకి శుభస్వాగతం. ఈ దివ్యదేశం కాంచీపురం నుండి పశ్చిమ దిశలో 7 మైళ్ళ దూరంలో ఉంది. చెన్నై వేలూరు హైవేల మధ్య ఉన్న బాలుచెట్టి ఛత్రం నుంచి హాఫ్ కిలోమీటర్ చెన్నై నుండి దాదాపు 50 మైళ్ళ ప్రయాణం ద్వారా మనం ఈ స్థలానికి చేరుకోవచ్చు. ఈ ఆలయం ముఖ్యమైన పురాతనమైనదిగా నమ్ముతారు మరియు చోళులు మరియు తంజావూరు నాయకుల నుండి వివిధ సమయాల్లో వచ్చిన విరాళాలతో పాండ్యులచే ప్రారంభించబడిందని నమ్ముతారు. ఈ ఆలయంలో చోళుల కాలం నాటి 3 శాసనాలు ఉన్నాయి. ఈ ఆలయంలో 5 అంచెల రాజగోపురం ఉంది మరియు గ్రానైట్ గోడలో ప్రతిష్ఠించబడింది. ఈ సముదాయంలో అన్ని పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. ఎంబెరుమాన్ శ్రీమన్ నారాయణన్ దశరథ రాజుకు శ్రీమార్గా జన్మించారు. తన ఆస్తిని అన్నింటినీ విడిచిపెట్టి తన తండ్రి చెప్పినట్లుగా అడవికి వెళ్ళాడు. వారు అడవికి వెళ్ళినప్పుడు సీతా పిరత్తియార్ జింకను అడిగారు. అది జింక కాదు, రావణుడు పంపిన మారిసన్. అప్పుడు రావణుడు సీతా పిరాట్టి వద్దకు వచ్చి ఆమెను తనతో పాటు లంకకు తీసుకువెళ్ళాడు. లంకకు వెళ్ళే మార్గంలో జటాయు అనే డేగపక్షి అతన్ని అడ్డుకొని సీతను విడిపించడానికి రావణుడితో యుద్ధం చేసింది. కానీ చివరికి జటాయు రెక్కలు రావణుడి చేతిలో నరికి భూమి మీద పడ్డాయి. రాముడు లక్ష్మణుడితో పాటు సీతా పిరాట్టిని వెతుకుతూ అక్కడికి వచ్చినప్పుడు జటాయు భూమిలో పడిపోయినట్లు వారు కనుగొన్నారు. రావణుడు తనతో పాటు సీతను తీసుకువెళ్ళడానికి జటాయు చెప్పాడు. చివరికి ఈ విషయం చెప్పడంతో అతడు మరణించాడు. రాముడు తన తండ్రిగా జటాయువుకు స్థానమును స్థాయినిచ్చాడు. కాబట్టి అతను దానికి అంతిమ కర్మలు చేసి కొంతకాలం అక్కడే ఉన్నాడు. జటాయువు సూచించినట్లుగా ఇక్కడ పెరుమాలు జటాయువుకు అంతిమ సంస్కారాలు చేసిన రూపంలోనే తన సేవను అందజేస్తాడు. జటాయువు కుటుంబానికి చెందినవాడు గొయ్యి పాతి పెట్టబడ్డాడు. ఈ స్థలాన్ని తిరుప్పుక్కుజి అని అంటారు. గొప్ప ఇతిహాసాల్లో ఒకటైన రామాయణం కుల పరస్పర చర్యల గురించి మరియు ఒకరికొకరు మానవ ప్రేమను గురించి ప్రపంచానికి వివరిస్తుంది. ఇది మానవ సమాజంలోని అన్ని హృదయాల్లో సోదర సంస్కృతిని కూడా కనబరుస్తుంది. వేటగాడైన గుహన్, వానరుడైన సుగ్రీవుడు మరియు అరక్క కుటుంబానికి చెందిన విభీషణుడు శ్రీరామ తన సొంత సోదరులుగా భావించబడ్డాడు.
அது என்ன கோயில் நேரில் இருக்குது?
అదేవిధంగా వృద్ధురాలైన శబరి, అతనికి భోజనం పెట్టిన శబరి మరియు సభ కారణంగా శిలగా మారిన అగలిగై ఈ రాయిపై శ్రీరాముని పాదాలను తాకినప్పుడు స్త్రీలు తిరిగి వచ్చింది.
ஆஹா, அங்கே அங்கே இருக்குது நேரில். அந்த ஆ ஆ.
ఇద్దరికి తన తల్లి స్థానం ఇచ్చారు. ప్రాథమిక నైతికత ఏమిటంటే మనం ఏ సంఘానికి కులానికి చెందినవారం కానీ భగవంతుని అనుగ్రహాన్ని పొందాలంటే ఆత్మ స్వచ్ఛంగా ఉండాలి మరియు ఆ విధంగా ఉంటే మనం దానిని పొందగలము. గుహన్, సుగ్రీవుడు మరియు విభీషణుడు తన సోదరునిగా మరియు శబరి మరియు ఆగలిగైన తన తల్లిగా భావించి శ్రీరామ జటాయువును తన తండ్రి దిశలో ఉంచి అంతిమ సంస్కారాలు చేశాడు. అతను తన తండ్రికి దూరంగా ఉన్నందున మరియు అతనికి అంతిమ వేడుకలు చేయగలిగాడు. కాబట్టి అతను జటాయువు తన తండ్రి స్థానంలో ఉంచాడు మరియు అతని చివరి పనులన్నీ చేశాడు. డేగ అనేది మృతదేహాలను మరియు కణజాలాలను తింటూ జీవించే పక్షి. అలాంటి పక్షికి అంతిమ సంస్కారాన్ని నిర్వహించడం ద్వారా శ్రీరామును ప్రేమించి సహాయం చేసే గొప్ప గుణాన్ని కేవలం మనుషులకే కాకుండా జంతువులకు కూడా విస్తరింపజేసినట్లుగా ప్రపంచానికి వివరించారు. ఈ స్థలంలో మూలవర్ విజయరాఘవ పెరుమాల్ అతను జటాయుని చేతిలో పట్టుకొనున్నారు. నాచియర్లు ఇద్దరు రెండు వైపులా కనిపిస్తారు, కానీ వ్యతిరేక పద్ధతిలో ఉన్నారు. ఈ ఆలయంలో పిల్లలు లేని స్త్రీలు మాడపల్లికి భగవంతునికి ఆహారం చేసే ప్రదేశము పప్పు పరుపు ఇస్తారు. ఇచ్చిన తర్వాత పప్పును నీటిలో నానబెట్టి దానిని వారి కడుపు చుట్టూ కట్టి నిద్రించమని చెప్తారు. నిద్ర లేచిన తర్వాత విత్తనం మొలకెత్తితే వారికి బిడ్డ పుట్టడం ఖాయమన్నారు. ప్రతి అమావాస్య నాడు విశేష పూజలు ఘనంగా జరుగుతాయి. శ్రీ రామానుజులు గురువైన ఉదయవర్ యాదవ పిరకాసర్ ఇక్కడ తన అనుచరులకు వేదాంతం నేర్పడం ప్రారంభించారు. ఆలయంలోని రాతి శాసనాలను బట్టి చూస్తే 13వ శతాబ్దంలో పాండ్యరాజులు ఈ ఆలయాన్ని నిర్మించారని భావిస్తున్నారు. ఇక్కడ ఉన్న ఆలయం 108 దివ్యదేశాల్లో ఒకటి మరియు విజయరాఘవ స్వామి మూలవరికి అంకితం చేయబడింది. మరగతవల్లి తాయారు రూపంలో తాయారుకు ప్రత్యేక ఆలయం ఉంది. శ్రీ రామానుజుల సన్నిధి ఉన్నాయి. మధ్య మందిరంలో నాలుగు చేతులతో ఆడే విజయరాఘవ విగ్రహం ఉంది. అతను పక్షి జటాయువును పట్టుకొని అంత్యక్రియలు చేస్తున్న భంగిమలో కనిపిస్తాడు. శ్రీదేవి మరియు భూదేవి వారి తలతో పాటు భూమికి అభిముఖంగా ఉన్నారు. ముఖాలపై దుఃఖాన్ని సూచించడానికి ఈ చిత్రం క్రీడామైందని నమ్ముతారు. సాధారణంగా పెరుమాళ్ కుడివైపున కొలువుదీరిన శ్రీదేవి జటాయు మరణంతో ఏర్పడిన దుఃఖం కారణంగా ఈ ఆలయంలో ఆయనకి ఎడమవైపున ఉంటుంది. విశిష్టద్వైత తత్వ బోధకుడైన రామానుజులు ఈ ఆలయంలో ప్రాథమిక విద్యను అభ్యసించారు. రామాయణంలోని డేగపక్షి అయిన జటాయువు అపహరణ సమయంలో సీతను రక్షించే ప్రయత్నంలో రాక్షసరాజు రావణుడిచే చంపబడ్డాడు. రాముడు విష్ణువు యొక్క అవతారము మరియు రామాయణ హీరో తన భార్య సీతను వెతుకుతూ ఈ ప్రాంతానికి చేరుకున్నాడు. రాముడు మరియు లక్ష్మణుడు సీతను వెతుకుతూ అక్కడికి వెళ్ళినప్పుడు వారు అడవిలో ఘోరంగా గాయపడిన జటాయువుని కనుగొన్నారు. డేగ జటాయువు తన తుదిశ్వాస విడిచే ముందు సంఘటనలను రాముడికి వివరించాడు. పీఠాధిపతి విజయరాఘవ పెరుమాళ్ ఈ ప్రదేశంలో జటాయువు యొక్క అంతిమ సంస్కారాలు నిర్వహించినట్లు నమ్ముతారు. జటాయు పడిన జలధారను జటాయు తీర్థం అని, జటాయువులు డేగ యొక్క ప్రత్యేక కుటుంబానికి చెందినవాడు మరియు ఒక గొయ్యలో ఖననం చేయబడ్డాడు. అందుకే ఈ స్థలాన్ని తిరుపుట్కుజి అని పిలుస్తారు. ఇదే పురాణము తిరుపుల్లభూతంగుడి ఆలయానికి సంబంధించినది. 7-9వ శతాబ్దం వైష్ణవ కానన్ అయిన నలైర దివ్య ప్రబంధంలో తిరుమంగై ఆళ్వార్లు ఒక శ్లోకంలో ఈ ఆలయం గౌరవించబడింది. ఈ ఆలయం దివ్యదేశంగా వర్గీకరించబడింది. పుస్తకంలో పేర్కొనబడిన 108 విష్ణు దేవాలయాల్లో ఒకటి. తిరుపుట్కుజీ వైష్ణవ సన్యాసి రామానుజుల గురువు మరియు పిన్వల్గయ పెరుమాల్ జిఆర్ యొక్క ఏదాస ప్రకాశ జనస్థలమని నమ్ముతారు. వేదాంత దేశిక ప్రధాన దేవతను స్తుతిస్తూ శ్లోకాలను రచించాడు. తిరుమంగై ఆళ్వార్ తన శ్లోకాల్లో ఆలయాన్ని కూడా గౌరవించాడు. ఈ ఆలయం పాంచరాత్ర ఆగమాన్ని అనుసరిస్తుంది మరియు పోరగతి భట్టర్ వర్గానికి చెందిన వంశపారంపర్య పూజారులు పూజా విధానాలు నిర్వహిస్తారు. ఆలయ పూజారులు పండుగల సమయంలో మరియు రోజువారీగా పూజ ఆచారాలు నిర్వహిస్తారు. తమిళనాడులోని ఇతర విష్ణు దేవాలయాల్లో వలె పూజారులు బ్రాహ్మణ ఉపకులమైన వైష్ణవ వర్గానికి చెందినవారు. ఆలయ ఆచారాలు రోజుకు 6 సార్లు నిర్వహిస్తారు.